హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మేము మీ ముందుకి ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. ఏంటంటే మనం క్యాటరింగ్ స్టైల్లో చికెన్ ఫ్రై అయితే మనం ఈరోజు అయితే తయారు చేసుకుంటున్నాము. సో ఈ వీడియోని అందరూ కూడా ఫుల్గా చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇక్కడ మేమైతే చికెన్ అన్నది తెచ్చుకున్నాము. సో చికెన్ అన్నది మాకైతే హాఫ్ కేజీ అన్నది మేమైతే తెచ్చుకున్నాము. సో దీంట్లోకి మనం ఫస్ట్ మ్యాగ్నెట్ చేసుకోవడానికి కావాల్సినవి ఒక స్పూన్ అయితే మనం పసుపు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు కారం, అలాగైతే మీకు రుచికి సరిపడా అంత ఉప్పు, ఆ తర్వాత మీరైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, అలాగైతే మనం ధనియాల పొడి అయితే వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నూనె వేసుకొని దీన్ని అంతా కూడా మనమైతే చేత్తో ఫుల్గా అయితే మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఈ విధంగా మనమైతే ఇలా ఉప్పు కారం అవంతా కూడా చికెన్ కన్నా పట్టించామనుకోండి, అప్పుడు మన చికెన్ అన్న చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో దీన్ని అయితే మనం బాగా అయితే కలిపేసుకొని ఒక గంట పాటు మీరైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అనుకోండి, ఇదైతే మనకి చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో అందరూ కూడా దీన్ని అయితే కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు మీరు ఈ చికెన్ మొత్తం కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఆ ఫ్రిడ్జ్లో పెట్టిన లోపు మనం అయితే గ్యాస్ అన్నది ఆన్ చేసుకుని ఒక కడాయి అన్నది పెట్టుకుందాము. సో కడాయి పెట్టుకున్న తర్వాత దీనిలోకి మనం అయితే ఒక 5 స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ సామాన్లు అంటే లవంగం, మిరియాలు అలాంటివి అయితే మనం మొత్తం వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి వీటిలన్నిటిని కూడా మనం అయితే ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయలను అయితే మనం అయితే వేసుకొని అయితే దీన్ని బాగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా మొత్తం కూర కలిపేసుకుంటున్నాం కదా. సో కలుపుకునేటప్పుడు మనకైతే గోల్డెన్ కలర్లో అయితే రావాలి. గోల్డెన్ కలర్ రావడం కోసం మనమైతే కొద్దిగా ఉప్పు అన్నది మనం వేసుకుంటున్నాము. ఆ తర్వాత మనమైతే కరివేపాకు అన్నది వేసుకుంటున్నాము. ఇలా మనం ఒకసారి బాగా అయితే కలిపేసుకుంటున్నాము. ఉప్పు వేసుకోవడం వల్ల మనకైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే మనకి బాగా ఫ్రై అయిపోతాయి. సో ఈ విధంగా మనకు గోల్డెన్ కలర్ వస్తేనే మనకైతే ఈ చికెన్ ఫ్రై అనేది చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా అయితే గోల్డెన్ కలర్ రాలే కాబట్టి మొత్తం కూడా దీన్ని అయితే ఫ్రై చేసుకుందాము. సో చూసారు కదా, ఇప్పుడు మీరైతే దీంట్లోకి ఒక స్పూన్ పసుపు అయితే వేసుకొని అయితే బాగా కలిపేసుకోవాలి. ఇదైతే గంట తర్వాత మీకైతే చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం కూడా ఈ కడాయిలోకి అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మీరు దీన్ని మామూలుగా అయితే ఫ్రై చేయండి. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలాగ ఉంది కాబట్టి మనం ఇప్పుడు రుచికి సరిపడేంత ఉప్పు అయితే వేసుకుందాము. సో ఉప్పు అయితే మీకు ఎంత క్వాంటిటీ చికెన్ ఉందో అంత క్వాంటిటీ టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ధనియాల పొడి అయితే వేసుకోవాలి. సో మనం ధనియాల పొడి అయితే మొత్తం కూడా వేసుకున్నాము. సో ఎంత మసాలా వేస్తే మనకు అంత మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని అయితే బాగా అయితే కలిపేసుకోండి. సో మనం మసాలాలు ఉప్పు వేసాం కాబట్టి ఈ చికెన్కి మొత్తం కూడా పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, మనకైతే నూనె కొద్ది కొద్దిగా అయితే పైకి తేలుతుంది. ఇలాగైతే మనకి నూనె అన్నది పైకి తేలాలన్నమాట.
ఈ విధంగా మనం నేను చెప్పినట్టుగా చేశారు అనుకోండి, మీరు క్యాటరింగ్ స్టైల్లో చికెన్ ఫ్రై అని అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా మీరైతే కొత్తిమీర అయితే వేసుకోవాలి. సో కొత్తిమీర అన్నది చూసారు కదా, చాలా చాలా చిన్న ముక్కలుగా అయితే వేసుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి. సో కొత్తిమీరతో ఇలా చాకు పెట్టి అయితే కోయండి. సో చిన్న చిన్నగా ఉండి మనకైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఈ కొత్తిమీర వేయడం వల్ల. అలాగే మంచి ఫ్లేవర్ కూడా ఇస్తుంది మనం చికెన్ వండుకున్నప్పుడు. ఇప్పుడు మీరు కొత్తిమీర వేస్తారు కాబట్టి ఇంకొద్దిగా టేస్ట్ కోసం మనం అయితే పుదీనా అయితే వేసుకుందాము. సేమ్ పుదీనా కూర మనం ఇలా చాకు పెట్టి అయితే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది తినేటప్పుడు. ఈ విధంగా మీరు అంతా కూర వేసుకున్నారు అనుకోండి, ఇప్పుడు దీన్ని మొత్తం పుదీనా కొత్తిమీర వేస్తాం కాబట్టి రెండు కూర ఒకసారి ఇప్పుడు మనమైతే కలిపేసుకుందాము. సో ఈ చికెన్కి అంతా కూర ఈ పుదీనా కొత్తిమీర కలిసేటట్టుగా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు మీరు దీంట్లోకి కొత్తిమీర పుదీనా వేస్తారు కాబట్టి ఒకసారి అంతా కూర కలిసేటట్టుగా అయితే కలిపేసుకుందాము. సో చూసారు కదా, మన చికెన్ ఫ్రై అన్నది చాలా మంచి వాసన వస్తుంది ఇవంతా కలిపేటప్పుడే. సో మనకి నూనె అంతా పైకి తేలి కొత్తిమీర పుదీనా కూర మనకైతే బాగా కలిసింది కాబట్టి ఈ టైంలో మనం ఒక నిమ్మకాయ అన్నది పిండుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఈ క్యాటరింగ్ స్టైల్లో చికెన్ ఫ్రై చేసేటప్పుడు నిమ్మకాయ అన్నది పిండుకున్నాం అనుకోండి, పుల్ల పుల్లగా అన్నది మంచి రుచికరంగా అయితే ఉంటుంది. ఇప్పుడు నిమ్మకాయ అన్నది వేసుకున్నారు కాబట్టి ఒకసారి అయితే దీన్ని బాగా అయితే కలిపేసుకోండి. ఈ విధంగా మీరు అయితే కలిపేసుకున్నారు అనుకోండి, రుచికరమైన టేస్టీ టేస్టీ అయిన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, మనం ఇప్పుడు చికెన్ ముట్టుకున్నట్టయితే ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా క్రిస్పీగా అయితే ఉన్నదో. సో మనం అయితే చికెన్ ఈ విధంగా అయితే మొత్తం కూడా తయారు చేసుకున్నాము. అలాగే మనం చికెన్ ఫ్రై తయారు చేసుకున్నప్పుడు మనకి నూనె కూడా ఎక్కువగానే ఉండేటట్టు అయితే మీరు చూసుకోండి. ఇప్పుడు మనం చికెన్ అనేది అయిపోయింది కాబట్టి గ్యాస్ అన్నది ఆఫ్ చేసేద్దాము. సో వేడి వేడి చికెన్ ఫ్రై అన్నది ఈ సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకుందాము. సో చికెన్ అన్నది చాలా క్రిస్పీగా అయితే ఉంది, నాకైతే చాలా బాగా నచ్చేసింది అనుకోండి. సో మీరు అందరూ ఇలాంటి చికెన్ ఫ్రైని అయితే అందరూ కూడా కంపల్సరీగా అయితే తయారు చేయండి. సో క్యాటరింగ్ వాళ్ళు కూడా కరెక్ట్గా ఇలాగే తయారు చేస్తారనమాట. ఈ విధంగా మనం సర్వింగ్ ప్లేట్లోకి వేసేటప్పుడే ఆ ముక్క తీసి నోట్లో పెట్టాలని అంత ఉంది ఫ్రెండ్స్. నాకైతే ఇది నిజంగా నాకైతే నచ్చింది. మీరు అందరూ కూడా దీన్ని అయితే చూసి ఇంట్లో కంపల్సరీగా తయారు చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అందరికీ మా వీడియోలు నచ్చాయని నేనైతే అనుకుంటున్నాను. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ కూడా మా వీడియోని ఫుల్గా అయితే చూడండి. ఫుల్గా చూసారనుకోండి, మీకు ఎప్పటికప్పుడు అయితే నేను రెసిపీస్ అన్నది పెడతాను, అదంతా కూడా మీకు అయితే వచ్చేస్తుంది. వంట రాలేని వాళ్ళకి కూడా వంట వచ్చినంత ఈజీగా అయితే వస్తుంది. సో ఈ విధంగా మనం ఫోర్క్తో చుంచినా కూడా ఈ చికెన్ అన్నది చాలా స్మూత్గా మెత్తగా ఉండి అయితే చాలా బాగుంది కదా. సో అందరూ కూడా మా వీడియోని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాము. సో సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Bye bye.